శాసన మండలిలో ప్రజల గొంతుక బలంగా వినిపించడానికి బిజెపి ఎమ్మెల్సీ అభ్యర్థులను గెలిపించాలని bjp రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఏమాజీ అన్నారు. ఈ నెల ఇరవై ఏడున జరగనున్న శాసన మండలి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు అంజిరెడ్డి, మల్కా కొమ్రయ్యను శాసన మండలికి పంపాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. శాసన మండలిలో ప్రజల గొంతుక వినిపించాలంటే వీరిని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో లావణ్య, ధనుంజయ్, తిరుపతి, రాజేష్, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేస్తున్న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డి గారికి, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి మలక కొమరయ్య గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి భారీ మెజార్టీతోటి గెలిపించాలని నియోజక సిర్పూరు నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
పెంచలపేట మండలం.
మరి వీరు వీరిని గెలిపించడం వల్ల మరి నియోజకవర్గంలో, రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది నిరుద్యోగుల సమస్యల మీద, మరి ఉపాధ్యాయుల సమస్యల మీద శాసన మండలిలో ప్రశ్నించి ప్రజల గొంతుకగా వీళ్ళు ఆ సమస్యల్ని పరిష్కరించడానికి కృషి చేస్తారని చెప్పేసి మీకు హామీ ఇస్తూ ఉన్నాం. మరి వీరిని గెలిపించడం వల్ల వీరి సమస్యల్ని పరిష్కరించే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేసి మరి వారి సమస్యల్ని పరిష్కరించడానికి కృషి చేస్తారని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీ నుంచి ఓటర్లకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కాబట్టి మరి రాబోయే ఎన్నికల్లో ఒక భారతీయ జనతా పార్టీ ఒక మంచి పార్టీ, ఓ విలువ కలిగినటువంటి పార్టీ, ఓ ప్రజల కోసం అహర్నిశలు పనిచేస్తున్నటువంటి పార్టీ, మరి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఓ సుస్థిరమైనటువంటి పరిపాలన, సుపరిపాలన అందిస్తూ మరి అన్ని వర్గాల ప్రజల కోసం సబ్కా సాత్ సబ్కా వికాస్ పేరుతోటి ఈరోజు పనిచేస్తున్నటువంటి పార్టీ bjp. కాబట్టి మరి bjp ని గెలిపిస్తేనే నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరిచినట్టు అవుతుంది. కాబట్టి మరి ఆయనను గెలిపించడానికి, ఆయన నాయకత్వాన్ని బలపరచడానికి మరి ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా bjp కి ఓటేసి గెలిపించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి రాబోయే ఎన్నికల్లో కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో bjp ని అధికారంలోకి తీసుకొని వస్తేనే మరి ఇక్కడ అన్ని వర్గాల ప్రజల సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. కాబట్టి మరి ఈ రాష్ట్రంలో కూడా మరి bjp ని అధికారంలోకి తేవడానికి ప్రతి ఒక్క ఓటర్లు bjp కి మద్దతు తెలపాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
మాతాకి జై శ్రీరామ్.